Welcome back to Paddu Express. చూసారా మొలకలు ఎంత ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మొలకలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది కదండి. దాంతో సలాడ్ చేసుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు, అలాగే చారు చేసుకోవచ్చు. దీని గురించి ఇంకా డీటెయిల్గా నా లాంగ్ వీడియో ఉంది చూడండి. నానేయటం అన్నీ కూడా చూపించాను చూడండి. రాత్రిపూట నానేసి పెట్టుకున్నవి ఇలా హోల్స్ ఉండేది ఇలాంటి గిన్నెలు బాక్సులు ఉంటాయి. వీటిలో వేసేసుకున్నామంటే ఏం లేదండి, నీళ్ళంతా పోయిన తర్వాత వీటిలో వేసేసుకొని మూసేసుకుంటే చాలు. మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు. నేనైతే పెసలు, అలసందలు, శనగలు మూడు రకాలు తీసుకున్నాను అనమాట. చూసారా ఎంత ఈజీగా మొలకలు అది క్లోజ్ చేసి పెట్టేస్తే ఒక ముప్పై ఆరు గంటలు అలా చూడండి. ఇలా రెండించులు పొడుగు రావాలి. ఇలా వస్తే మనకి గ్యాస్ ట్రబుల్ ఉండదు. కొందరు ఏంటంటే మొలకలకి గ్యాస్ వస్తుంది అనుకుంటారు, అది సరిగ్గా రాకపోతే అలా వస్తాయి అన్నమాట. ఇలా మొల చూడండి మొలకలు ఎంత బాగా వచ్చినాయి, రెండించులు పొడుగు రావాలి. ఇలా వస్తే ఇవి తింటుంటే కూడా చాలా కమ్మగా చాలా బాగుంటాయండి. ఈ తినలేని వాళ్ళు దీన్ని సలాడ్గా చేసుకొని తినొచ్చు. లేదంటే పళ్ళు సరిగ్గా లేని వాళ్ళు మిక్సీలో జస్ట్ ఒక్కసారి అలా తిప్పితే మరీ మెత్తగా అవ్వకుండా, మరీ మెత్తగా అన్నా కూడా తినలేమన్నమాట. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. నాది లాంగ్ వీడియో ఉంది, ఇది ఎలా చేశానని డీటెయిల్గా చూడండి. దీంతో నేను చారు కూడా చేశాను, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.